రైతులందరికీ నమస్కారం. ఫార్మర్ శివ వచ్చిన ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఇక్కడైతే మేకలు మేకలు అయితే తప్పు అయితే వేసినారు, వల అయితే వేసినారు. మీకు వల అనేది చూపి ఆ రోజు చూపించలేదు, ఏ విధంగా వేసుకుంటారో చూపించలేదు. ఇది మీసారి ఈసారి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదే ఫ్రెండ్స్ వల అనేది ఈ విధంగా వేసుకుంటారు. ఇదిగో అక్కడి నుంచి అయితే అలా వేసినారు. ఈ వల వేస్తే మన మనకు మనకి మంచిది ఫ్రెండ్స్ మనకి. ఎందుకంటే మీకు మీరు అనుకోవచ్చు ఎందుకని ఫ్రెండ్స్, ఈ వల వేసుకుంటే ఎందుకు ఉపయోగం అంటే, ఈ వల మనం రాత్రి పండుకుంటే కూడా ఎక్కడికి వెళ్ళు. ఇంకోటి పో వేరే పొలంకి పోతే ఫ్రెండ్స్, మనకి వేరే పొలం పోతే అవి ఏమన్నా పొలంలో వేసి ఉంటారో ఆ పొలంలో తింటామని ఈ విధంగా వేస్తారు. ఆ పొలంలో పోతే మన పక్కన వచ్చి చూస్తారు వాడు. మరి ఏమైనా తింటే మరి సరే కొట్టాడు ఫ్రెండ్స్. మనకి చూసారు కదా పెద్ద కొట్టడము, అది మనకి అది కా వద్దంటే ఇంత మాత్రం వల వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు చూపలే కదా కొబ్బరి, ఇది మేకల ఎరువు అని చూపలేదు ఫ్రెండ్స్. ఇక ఎరువు అని ఈ విధంగా ఉంటుంది రండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగో ఎరువు అని ఈ విధంగా ఉంటుంది. మనకి ఎరువు అని చాలా ఉపయోగ ఉపయోగపడుతుంది ఇది మన రైతులకి. ఇది చాలా భూమికి చాలా ఇది ఉంటే చాలా పంట బాగా పండుతుంది ఇది ఫ్రెండ్స్. ఇదంతా అయితే వదిలేసినారు. మేకలని సన్న జీవాలు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగా ఇంకా ఉంది ఫ్రెండ్స్ మనకి మేకలు అనేది ఈ విధంగా వలేసుకొని చిన్న మేకలు ఫ్రెండ్స్, ఇంకో వారం అయ్యి ఇన్నవి ఈ విధంగా అయితే ఈ చెట్టు కింద అయితే బాగా వేసినారు మన వాళ్ళ అయితే ఫ్రెండ్స్. ఇది ఇది నీళ్ళు తాగడానికి మేకలకి పైపు కూడా ఈ విధంగా వేసినారు మనకి, జంపుగా ఈ విధంగా కట్ చేసినారు. ఇదిగో ఫ్రెండ్స్ మనకి ఇదిగో చెంచురాడు ఎలుపుకొని రెండు ఫ్రెండ్స్ ఇలా చూపిస్తాను. ఈ విధంగా వేసుకుంటారు మనకి చెంచురాడు. ఇదిగో ఇలాగ లైన్ వేసుకుంటే చిన్న మేకలు ఫ్రెండ్స్. ఇదిగో చిన్న ఫ్రెండ్స్ వాటి కలర్స్ ఎలా ఎలాగ ఉండవు, ఒక్కొక్క కలర్ బ్లాక్ మచ్చలు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడ మచ్చలు వచ్చినవి. మొన్న ఇంకా మూడు రోజుల ఫ్రెండ్స్ ఇది విన్న అయితే ఒక మేకకి మూడు మూడు ఇంత ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో ఫ్రెండ్స్ చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక మేక పిల్ల చూపిస్తాను. కళ్ళు చెదిరిపోవారమ్మా చూడండి ఫ్రెండ్స్. ఏ ప్రభు హరి రామ్ జగన్నాథ్ క్యా హువా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంది మేక పిల్ల. ఎనభై వేలు ఫ్రెండ్స్ మనకైతే. ఇది బెట్ మ్యాచ్ ఆడుతానంట ఫ్రెండ్స్, పొందే మాట. ఇది ఒక మా ఊర్లో అయితే తెచ్చిన ఒక మనిషి పొలం మధ్య అమ్మినాడు. ఇదైతే మేత తినదు. ఇదిగో ఇది టగర్ అనేది లేపితే లేయటం లేదు. ఏయ్ ఏయ్ సో ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది మనకి టగర్ అనేది. రండి ఫ్రెండ్స్, ఇది ఎంటగా ఈ విధంగా చూపిస్తాను. ఇదిగో ఎంటగా ఎంత పొడుగ్గా ఉండదు దీనికి. ఇదిగో ఇది ఈ విధంగా కడతారు దీనికి, తాడేసి కట్టినారు. నిన్న నైట్ వచ్చిందంట ఫ్రెండ్స్ మనకి. ఇదిగో కొమ్మలని ఎంత పొడుగ్గా ఎంత లావు ఉంచి ఇదంటే చూసింటే కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్ ఇలా ఉంది మనకైతే ఈ టగర్ అనేది. ఫ్రెండ్స్ ఎనభై అంటే చిన్న కథ ఈ మన మనకు అవసరం ఫ్రెండ్స్. ఇది మనదైతే మన అన్న అయితే తెచ్చినాడంట. అన్న అయితే ఇక్కడ లేదు ప్రశ్నకైతే మీ వీడియో పెట్టినాను.
ఫ్రెండ్స్ ఇట్లా ఉన్న మేకలు అయితే జీవాలు. ఇంకా ఫ్రెండ్స్ మేకలకైతే మేత లేదు, వర్షం లేక నీళ్ళు ఇవి లేవు ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు కొండలో పోతే ఏమీ లేదు రైతులకి, మనకి చాలా కష్టం ఫ్రెండ్స్. మనకైతే ఏం చేయాలి ఫ్రెండ్స్, వాటికి మూగు అరుస్తున్నా అయితే కొట్లాడుతున్నవి. ఈ ప్రశ్నకైతే ఇప్పుడు వీడియో పెడుతున్నాను మీకు ఫ్రెండ్స్. ఈ మూగు జీవాలకి ఏం చేయడానికైతే మేమైతే వస్తున్నాము, మా పొలం అయితే ఇచ్చినాము ఫ్రెండ్స్. ఇంకోటి నా వీడియో ఎంత తక్కువ వెళ్తుందని కామెంట్ చేయాలి. అలాగే ఫ్రెండ్స్ ఇంకా నా వీడియో చూస్తారని కోరుతున్నాను. అలా చూసినారు అదే ఇంకా లైక్ కొట్టడం సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చూడాలని కోరుతున్నాను, ముందు చూడాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ముందు చూడాలని కోరుతున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు సరే ఉంటా ఫ్రెండ్స్. మళ్ళీ ఇలా ఉంది ఫ్రెండ్స్ మనకి. సరే ఉంటా ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటా.